కలపండి చేయి చేయి కలపండి,
కలపండి చేయి చేయి కలపండి.
పది మంది భుజం భుజం కలపండి,
పది మంది భుజం భుజం కలపండి.
చేయి చేయి కలపండి.
చేయి చేయి కలపండి.
కొండరాళ్ళు పగల కొట్టి కోన చదును చేద్దాము, కొండరాళ్ళు పగల కొట్టి కోన చదును చేద్దాం, కోన వెంట దారి తీసి రహదారులు వేద్దాం, కొండరాళ్ళు పగలగొట్టి కోన చదును చేద్దాం, కోన వెంట దారి తీసి గోదారులు వేద్దాం, కొండ కోన లొంగ తీసి కొల్లలు కొట్టేద్దాం. కలపండి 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 చేయి చేయి కలపండి, పది మంది భుజం భుజం కలపండి, చేయి చేయి కలపండి. పాడుకుంటూ పని చేస్తే పది మందికి లాహిరి, ఆడుకుంటూ పని చేస్తే అనిపించదు చాకిరి, పాడుకుంటూ పని చేస్తే పది మందికి లాహిరి, ఆడుకుంటూ పని చేస్తే అనిపించదు చాకిరి. కలకత్తా కాశ్మీరం కాశీ కన్యాకుమారి కలిపేస్తాం రైలు దారి, కానకోన రహదారి. కలపండి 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 చేయి చేయి కలపండి, పది మంది భుజం భుజం కలపండి, చేయి చేయి కలపండి.